ఓజియా సినిమాలు చేసే టైం ఉందంటారా ఎలాగా మాటిచ్చాం కాబట్టి ముందు ఒక మూడు నెలలు మీ కనీసం మీరు నన్ను తిట్టకూడదు కనీసం ఒక్క రోడ్డు గుంతలు కూడా ఏదైనా తిట్టకూడదు కదా మీరు నన్ను కనీసం గ్రామాలకి కొత్త రోడ్లకంటే ముందు రోడ్లు గుంతలు పూడ్చి పాట్ హోల్స్ పూడ్చి మళ్ళీ మీరు తిట్టకూడదు కదా నేను ఎందుకుంటే మళ్ళీ నేను వెళ్ళి ఓజీ ఓజీ చేస్తామని మనని క్యాజీ అంటే నేను ఏం చెప్పను ఒక భయంతో మా నిర్మాతలు కూడా చెప్పాను కొంచెం క్షమించాలి మా రాష్ట్ర మా రా మా ఆంధ్ర రాజ్య ప్రజలకి మేము కొంత కనీసం సేవ చేసుకొని కుదిరినప్పుడల్లా ఒక రెండు రోజులు మూడు రోజులు మీకు షూటింగ్ చేస్తాను ఎక్కడికి పనికి అంతరాయం రాకుండా ఓజీ చూద్దరిగాను బాగుంటుంది అలాగే మీరు చెప్తున్నారు దయచేసి మీరు మనం గెలిచాం కదా అని చెప్పి గత ప్రభుత్వ నాయకుల్ని కానీ వారి కార్యకర్తలని కానీ దయచేసి దాడులు కానీ ఇవన్నీ చేయకండి వారిని హింసించకండి కనీసం సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టకండి వాళ్ళు చేసిన తప్ప మనం చేయరు